నిన్ను ప్రాణం అనుకున్న వాళ్ళు ఈరోజు పోరా అంటున్నారు. నిన్న నువ్వు లేకుంటే నేను లేను అన్నవాళ్ళు నువ్వుంటే మనశ్శాంతిగా ఉండలేను అంటున్నారు. దానికి కారణం మనసు విరగడం. ఎంత మంచి వాళ్ళకైనా బాధ ఎక్కువైతే ద్వేషం పుడుతుంది. సరే, నేనేమైనా తప్పు చేస్తే ఒప్పుకుంటాను. నేనే తప్పు చేయకుండా ఎందుకు నీ మనసు విరిగింది? ఎందుకు నా మీద ద్వేషం మొదలైంది? ఏమోరా, నా ప్రేమ నీకు అర్థమయ్యే రోజు వస్తుంది. అప్పుడు నాకు మనసే లేకుండా పోతుంది. ఆరోగ్యం జాగ్రత్త.